రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలు కరీంనగర్ జిల్లా డీసీపీ కార్యాలయంలో మరియు గీతా భవన్ చౌరస్తా వద్ద నిర్వహించారు. మానకొండూరు MLA Kavvampalli Satyanarayana, SUDA chairman Komatireddy Narender Reddy cake cut చేసి స్వీట్లు పంపిణీ చేశారు. అనంతరం గవర్నమెంట్ స్కూల్ పిల్లలకు పెన్నులు, బుక్స్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
గారికి ముందుగా డిసిసి ఆఫీస్ నుండి, కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ ఆఫీస్ నుండి రాహుల్ గాంధీ గారికి జన్మదిన వేడుకలు తెలియజేస్తా ఉన్నాం. ఆయనకు భగవంతుడు ఆయురారోగ్యాలను ప్రసాదించాలని, ఈ యొక్క దేశాన్ని సమైక్యంగా ఉంచాలని, సమగ్రతగా ఉండాలని, రాజ్యాంగాన్ని కాపాడాలని నాలుగు వేల కిలోమీటర్లు ఈ దేశం కోసం నడిచినటువంటి వ్యక్తి, దేశం సమగ్రంగా ఉండాలని ఉన్నటువంటి వ్యక్తి, ఒక ఇంటిగ్రిటీ ఉన్నటువంటి నన్నంతా వేడెక్కించినటువంటి ఒక ఆలోచన చేసి చేయించినటువంటి వ్యక్తి రాహుల్ గాంధీ గారు. ఆయనకు జన్మదిన వేడుకలు చేస్తూ తప్పకుండా ఆయన ఈ దేశానికి యువరాజు, కాబోయే ప్రధానమంత్రి తప్పకుండా త్వరలోనే అవుతాడు. మన ప్రార్థనలు అన్నీ కూడా ఆ దేవుడికి ఒకటే ప్రార్థన, రాహుల్ గాంధీ గారు ఆరోగ్యంగా ఉండాలి, ఈ దేశానికి ప్రధానమంత్రి ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలని కోరుకోవడం ఈ కాంగ్రెస్ పార్టీ తరఫున నేను కోరుకుంటా ఉన్నాను. ఆయనకు మళ్ళొకసారి
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.